Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామకృష్ణాయ నమః. శ్రీమాత్రే నమః. ఆ రోజు అర్ధరాత్రి జోరున వర్షం పడుతోంది. పిడుగులు ఉరుములతో వాతావరణం అంతా చాలా బీభత్సంగా ఉంది. ఎవరిళ్లలో వాళ్ళు తలుపులు బిడాయించుకొని లోపల పడుకొని కొంతమంది టీవీలు చూస్తూ అలా కాలక్షేపం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆనంద్ ఇంటి తలుపు టకటక కొట్టిన చప్పుడైంది. అతను కొంచెం ఉలిక్కి పడ్డాడు, ఈ సమయంలో ఎవరు వచ్చారా అని. మళ్ళా చప్పుడైంది. అప్పుడు తలుపు తెరిచి చూశాడు. చూస్తే ఒక వృద్ధుడు గుమ్మంలో నించొని ఉన్నాడు. అతన్ని ముందు ఎవరు అని అడగకుండా, ఎందుకంటే ఆనంద్కే అతను ఎవరో తెలీదు, ఎవరు ఏంటి ఏమని అడగకుండా ఆ వృద్ధుడిని ముందు సాధారణంగా లోపలికి ఆహ్వానించి ఒక టవల్ ఇచ్చి, మీరు పెద్దవారు, ఇంత వర్షంలో తడుచుకుంటూ వచ్చారు, ముందు తుడుచుకొని హాయిగా సేద తీరండి, తర్వాత మీరెవరో నాకు తెలీదు, మీ గురించి నేను తర్వాతకి తెలుసుకుంటాను, మీకు కొద్దిగా కాఫీ తీసుకొచ్చి ఇస్తాను, కాఫీ తాగండి అని చెప్పి లోపలికి వెళ్ళి భార్యకి ఆయన పురమాయిస్తాడు. ఎవరో ఒక వృద్ధులు వచ్చారు మన ఇంటికి, ఆయన చాలా అలసిపోయి ఉన్నారు, వర్షంలో తడుస్తున్నారు, ఒక కప్పు కాఫీ తీసుకురా అని. ఆవిడకి భార్యకి పురమాయించి మళ్ళీ ఆయన ముందు గదిలోకి వస్తారు. వచ్చేసరికి నా సేద తీరి కూర్చొని ఉంటారు. కూర్చున్న ఆయన లాల్చీలోంచి ఒక లెటర్ తీసి ఆనంద్కి ఇస్తారు. ఇచ్చి, బాబు మీ నాన్న నేను చాలా ప్రాణ స్నేహితులం, మీ నాన్నగారి ఇంటి దగ్గరే ఉంటాను నేను, అయితే నాదొక పెన్షన్ పని ఆగిపోయింది, నేను బ్రతికున్నాను అని పిఎఫ్ ఆఫీస్లో ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి, అందుకోసం నేను Hyderabad రావాల్సి వచ్చింది, నేను కొంచెం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను, నేను పెద్దవాడిని అయిపోయాను, ఈ మహానగరంలో నేను ఎక్కడికి ఎలా వెళ్ళాలో నాకేం తెలీదు, నువ్వు కొద్దిగా సహాయం చేయాలి అంటే వెంటనే ఆ లెటర్ తీసుకుంటాడు. ఆ లెటర్లో ఇలా రాసి ఉంటుంది, నాన్న ఆనంద్, నాకు తెలుసు నువ్వు చాలా బిజీగా ఉంటావు లైఫ్లో అని, ప్రతి క్షణం నీకు చాలా ఇంపార్టెంట్ అని, కానీ ఏమీ అనుకోవద్దు, తండ్రిగా ఒక చిన్న కోరిక, నీ దగ్గరికి నా స్నేహితుడు వస్తున్నాడు, ఒక్క గంట సేపు అతనితో నువ్వు గడిపి తనకి ఏ పని కావాలో ఆ పని కాస్త చేసి పెట్టు నాన్న అని ఆశీర్వాదం అని తండ్రి రాసిన ఉత్తరం ఉంటుంది. ఆ ఉత్తరాన్ని ఆయన మడిచి లోపల పెట్టుకొని, తప్పకుండా అండి, రేపు పొద్దున్నే మనం 10:00కల్లా పిఎఫ్ ఆఫీస్కి వెళ్దాము, మీరు ఏ విధంగానూ ఆలోచించకండి, హాయిగా విశ్రాంతి తీసుకోండి అని ఆయన లోపల తీసుకెళ్ళి మంచిగా భోజనం, ఆయన ఏ ఏ పదార్థాలు తినదలుచుకున్నారో అవి భార్య చేత వండించి ఆయన భోజనం చేశాక ఆయనకి పక్క ఏర్పాటు చేసి లోపలికి వెళ్ళి పడుకుంటారు. మర్నాడు 10ంటికి ఈయనను తీసుకొని వెళ్తారు. వెళ్ళి ఒక పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇంపార్టెంట్ పనులన్నీ కూడా ఈయన పర్యవేక్షణలో చేసి మొత్తం అంతా కూడా ఆ పనంతా కంప్లీట్ అయిపోయాక వాళ్ళు సాయంత్రానికి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి భార్య మళ్ళీ వారికి కాఫీ ఇస్తుంది. ఇచ్చాక ఆయన అడుగుతారు, మీ రుణం జన్మలో తీర్చుకోలేను, మీ వారు పక్కన ఉండడం వల్ల నా పని సులువుగా అయిపోయింది. ఆయన మొత్తం పనులన్నీ అయిపోతే ఆయనను బస్ స్టాండ్కి తీసుకెళ్ళి టికెట్ కొనిచ్చి బస్సులో కూర్చోబెట్టి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక భార్య అడుగుతుంది, ఏమని, మీకు నాన్నగారే లేరు కదా, మీకు మీ తండ్రి గారు పోయి కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఈ తండ్రి గారు ఏమిటి, ఈ ఉత్తరం ఏంటి, నాకు ఆశ్చర్యంగా ఉంది, నిన్నటి నుంచి మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను, అడగలేకపోతున్నాను, ఆయన వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు కొంచెం కొద్దిగా చొరవ తీసుకొని అడుగుతున్నాను. ఇది భార్యల సంస్కారం, అలాగే ఉండాలి. కానీ ఎంతమంది అలా ఉంటున్నాము అనేది మనందరం ఒక్క క్షణం ఆలోచించి తెలుసుకోవాల్సిన విషయం. అప్పుడు ఆయన అంటారు, చూడు ఆనంద్ అనే ఆయన, నా పేరు ఆనంద్, పక్క ఇంటి ఆయన పేరు కూడా ఆనందే, ఆయన ఊళ్ళో లేరు, ఆ ఇంటికి వెళ్ళాల్సిన ఆయన ఈ ఇంటికి వచ్చారు, ఈ ఇంటికి వచ్చి మన తలుపు తట్టారు. ఆ ఆనంద్ ఊళ్ళో లేరు, ఇది నేను వేరే ఆనంద్ అని చెప్పే అవకాశం నాకు భగవంతుడు ఇవ్వలేదు, ఇది నాకు భగవంతుడు ఇచ్చిన చాలా గొప్ప అవకాశం, అందుకని ఆ పేరే ఉన్న నేను దీన్ని ఒక ఆశీర్వాదంగా తీసుకొని ఆయనకి సహాయం చేయడం జరిగింది అని చెప్తారు. చెప్పాక ఇంతలో ఈయన ఊరు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఆ స్నేహితుడికి చెప్తాడు, మీ అబ్బాయి చాలా గొప్ప సంస్కారం గల వ్యక్తి, నాకు దగ్గరుండి అన్నీ నాకు చూపించాడు, నాకు బస్ స్టాండ్కి కూడా తీసుకెళ్ళి టికెట్ కొనిచ్చి బస్సులో కూర్చోబెట్టారు, కోడలైతే చాలా గొప్ప, అసలు ఆ అమ్మాయి నిజంగా చాలా గొప్ప ఇల్లాలు, ఎంత మర్యాద చేసిందో అని. వెంటనే ఆయన కొడుక్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే కొడుకు ఫోన్ ఎత్తి, ఏంటన్నా అంటే, ఒరే నా స్నేహితుడు వచ్చాట కదా, నువ్వు చాలా బాగా సపర్యలు చేసావుట, కోడలు కూడా చాలా ఆదరించిందిట, చాలా సంతోషంగా ఉన్నారు అని. అంటే అప్పుడు కొడుకు అంటాడు, నాన్న నా దగ్గరికి ఎవరూ రాలేదు, మీరు ఎవరింటికి ఆయన వెళ్ళారు అని. అంటే అప్పుడు తండ్రి అంటాడు, తండ్రి ఫోన్ని డిస్కనెక్ట్ చేసి అప్పుడు అనుకుంటాడు, ఏ ఆనంద్ అయితే ఏంటి, ప్రపంచం అంతా భగవత్ స్వరూపం, ఏదో ఒక ఆనంద రూపంలో ఈ ఆనందుడి పేరున్న ఇతను ఈయనకి సహాయం చేశాడు, దీన్ని ఇలాగే గుప్తంగానే ఉంచుదామని నవ్వుతూ స్నేహితుడికి వీడ్కోలు చెప్తాడు. సో ఈ కథ చాలా నచ్చిన కథ, చాలా మెచ్చిన కథ. ఏంటంటే మనం ఎవరు ఏ సహాయం కోసం మన తలుపు తట్టినా కూడా అది ఎవరి కోసం వచ్చినా మనకి అది భగవంతుడిచ్చిన అవకాశంగా ఆ సహాయాన్ని మనం చెయ్యాలి. ఇలాంటి అవకాశాలు మనందరికీ రావాలి అని మనం నిత్యం భగవంతుడిని ప్రార్థించాలని కోరుతూ శ్రీమాత్రే నమః.